ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభోదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇది నా వాగ్దానము. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 4వ వచనము. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. ఈ ఉదయకాల సమయంలోని మనుషులమైన మనం బయటకు వెళ్తే మరలా ఇంటికి వస్తామో రామో మనకు తెలియదండి. ఎందుకంటే ఈ నా కాలంలోని యవనస్తులు, పసిబిడ్డలు, చివరికి మంచి యవనం గలవారు, డబ్బు గలవారు, ఆస్తిపరులు, అందగత్తెలు, చదువున్నవారు, జ్ఞానం ఉన్నవారు అనేక మంది చనిపోతున్నారు. కాబట్టి మన మీదే మన గ్యారంటీ అయితే మనకు లేదు. కానీ మనం కొన్న ప్రతి దానికి, సోపుకి కానీ లేదా ప్రతి దానికి మనం కొన్న ప్రతి వస్తువుకు కూడా గ్యారంటీ ఉంది. కానీ మనుషులమైన మనకు మాత్రం గ్యారంటీ లేదు. కానీ దేవుని యొక్క వాక్యలేఖనాలు ఏమని చెప్తున్నాయంటే, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఈ ఉదయకాల సమయంలోని మనం దేవుని యొక్క రెక్కల క్రిందకు వస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని కాపాడతాడండి. దేవుడు మనల్ని సురక్షితంగా ఉంచుతాడు. మన ప్రక్కనే యాక్సిడెంట్ ఉండొచ్చు, కానీ దేవుడు మనల్ని తన బాహు రెక్కల చేత మనల్ని కాపాడతారు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి, ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడే మాత్రం కూడా కాదు. అందుకనే మనం ఎప్పుడు కూడా బయటకు వెళ్ళినప్పుడు కానీ ప్రతినిత్యం మనం ప్రార్థన చేసుకొని మన ప్రతి పని మనం ప్రారంభించినప్పుడు దేవుడు ఖచ్చితంగా తన మహిమార్థమై మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలోని నేషనల్ జోగ్రఫీలో ఒక చరిత్ర వచ్చింది. ఏమనంటే, ఒక ఫారెస్ట్లోని భయంకరమైన అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అక్కడ చాలా జంతువులు కాలిపోయాయి, అనేకమైన చెట్లు కాలిపోయాయి, అనేకమైన పక్షాదులు కానీ ప్రతివి కూడా కాలిపోయాయన్నమాట. కాలిపోయినప్పుడు వాళ్ళు ఏటేటి కాలిపోయి, ఎన్ని కాలిపోయి, ఏంటి పరిస్థితి అని చెప్పి చూడడానికని అక్కడ వారు వెళ్ళి చూస్తున్నప్పుడు ఒక చిన్న పిచ్చుక తను కాలిపోతూ కాలిపోయింది, పూర్తిగా కాలిపోయింది. తన రెక్కలన్నీ కూడా కాలిపోయండి. కాలిపోయాయి. కాలిపోయిన తర్వాత అయ్యో చిన్న పిచ్చుక చచ్చిపోయింది అని చెప్పి చాలా బాధపడ్డారు. బాధపడి అక్కడి నుంచి చిన్న సౌండ్ వస్తుంది, కిచ్ కిచ్ అని సౌండ్ వస్తుంటే అదేంటి, ఎందుకు వస్తుంది ఆ సౌండ్ అని చెప్పి ఆ జంతువుని, ఆ పక్షిని ఇలా పక్క తీస్తే 3 పక్షి పిల్లలు అక్కడ ఉన్నాయండి. అంటే తల్లే తన రెక్కల కింద తన ప్రాణాలు సహితం అప్పగించి తన బిడ్డలను కాపాడింది. అలాంటిది జీవం గల దేవుడు, సజీవం గల దేవుడు, నీకోసం నా కోసం శిలువయాగం చేసిన దేవుడు నిన్ను ఎప్పుడు విడిచిపెట్టడు. నీ జీవితంలో గొప్ప కార్యము జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా తండ్రి, మీ రెక్కల చాటును మమ్మల్ని దాస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాకైతే గ్యారంటీ లేదు కానీ ప్రభువా, అయ్యా నీ నామం పేరిట మాత్రమే మేము ఇంకును బ్రతుకుతున్నాం. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.